16న శ్రీ లహరి కృష్ణ అమృత్ గీతన్ ఆల్బమ్ విడుదల పోస్టర్ ఆవిష్కరించిన మనుజ్యోతి ఆశ్రమం ప్రతినిధులు. మనుజ్యోతి ఆశ్రమం వారి ఓంకార్ స్వరూప్ శ్రీ లహరి కృష్ణ అమృత్ గీతియన్ హిందీ ఆడియో ఆల్బమ్ మార్చి 16న ఆదివారం గురజాడ కళాక్షేత్రంలో విడుదల చేయనున్నట్లు మనుజ్యోతి ప్రతినిధి నర్వ ప్రకాశ్రావు తెలిపారు. వైజాగ్ జర్నలిస్ట్ ఫోరం ప్రెస్ క్లబ్ లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను, ఇన్విటేషన్ను ఆశ్రమ నిర్వాహకులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆశ్రమ ప్రతినిధులు ఎస్ఎన్ ప్రసాద్, అప్పారావులు మీడియాతో మాట్లాడారు. 75 ఏళ్లుగా ఒకే దేవుడు, ఒకే దేశం, ఒకే కుటుంబం సిద్ధాంతాన్ని ఆచరిస్తూ మనుజ్యోతి ఆశ్రమం ప్రపంచమంతటా దేశీయ సమైక్యత సమావేశాలు నిర్వహించిందని ఈ సందర్భంగా తెలిపారు. దీనిలో భాగంగానే విశాఖ గురజాడ కళాక్షేత్రాల ఆడియో ఆల్బమ్ విడుదలను ఏర్పాటు చేశామన్నారు. దేవాసిర్ లారీ ప్రొడక్షన్ వారి ఓంకార్ స్వరూప్ శ్రీ లహరి కృష్ణ అమృత్ గీతయాన్ అను హిందీ ఆధ్యాత్మిక పాటల ఆల్బమ్ విడుదల కార్యక్రమం వైభవంగా నిర్వహించనున్నట్లు వెల్లడించారు. ఈ ఆధ్యాత్మిక పాటలు భగవంతుని గురించి జ్ఞానమును తెలుసుకున్నటకు నేటి నవీన సముదాయానికి ఉపయోగకరంగా ఉంటుందని వెల్లడించారు. Andhra university professor V Balamohan Das అధ్యక్షతన జరగనున్న ఈ విడుదల కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా doctor Gajjal Srinivas, retired DGP Sikkim అతిథి సుధాకర్, శివానంద ఆశ్రమ స్వామి విష్ణు దేవానంద సరస్వతి, మధ్యప్రదేశ్కు చెందిన కెప్టెన్ శ్యామ్ సుందర్ త్రిపాఠి తదితర ప్రముఖులు హాజరవుతారని వెల్లడించారు. ఆశ్రమ అధ్యక్షులు ఉపాజ్ నవరాజ్ ఆధ్వర్యంలో జరిగిన మీడియా సమావేశంలో ఆశ్రమ ప్రతినిధులు దేవ ఇంద్రన్, జయప్రకాష్, బాలచందర్, పైట్రాజు సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్ర విజయవాడ. మేము మనుజ్యోతి ఆశ్రమం చెందినటువంటి వాళ్ళు. మనుజ్యోతి ఆశ్రమ ఆధ్వర్యంలో శ్రీ దేవాశ్రీ లహరి ప్రొడక్షన్స్ ద్వారా ఓంకార్ స్వరూప్ శ్రీ లహరి కృష్ణ అమృత్ గీతాయన్ హిందీ పాటల ఆల్బమ్ విడుదల చేయబోతున్నాం. రేపటి ఆదివారం 16వ తారీఖు మార్చి గురజాడ కళాక్షేత్రంలో సాయంకాలం 5 గంటల నుంచి 9 గంటల వరకు ఈ కార్యక్రమం జరగబోతుంది. ఒకే దేవుడు ఒకే దేశం అనే సిద్ధాంతాన్ని వెంబడిస్తున్న మనుజ్యోతి ఆశ్రమం ఈ విధంగా దేశీయ సమైక్యతా సమావేశాలు, సర్వమత సమావేశాలు మాత్రమే కాకుండా ఇటువంటి వేద గ్రంథాల సారాంశాన్ని చిన్న చిన్న పాటలుగా రూపొందించి ఇప్పటి ఉన్న యవ్వన సముదాయానికి అది ఉపయోగపడతాయని, భగవంతుని యొక్క జ్ఞానాన్ని పొందుకుంటారని ఇటువంటి యొక్క ఆల్బములు రిలీజ్ చేస్తున్నాం. దానిలో ఒక భాగంగానే ఈ యొక్క అమృత గీతాయన్ అన్నది 12 పాటలు, దాన్ని వేదాల సారాంశంగా దాన్ని చిత్రీకరించి అనేక మంది మంచి మంచి గాయకులు శంకర్ మహాదేవన్ గారు, అనూప్ జలోటా, రాజ్యలక్ష్మి ఈ విధంగా వాళ్ళు పాడి అదంతా కూడా తయారు చేసి మనుజ్యోతి ఆశ్రమం నుంచి ఇక్కడ విడుదల చేయబోతున్నాం. ఇక్కడ ఎందుకు విడుదల చేస్తున్నామంటే ఈ యొక్క ప్రాంతంలో కూడా మన భారతదేశ రాష్ట్ర భాష అయినటువంటి హిందీ తెలిసినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నందువలన వాళ్ళందరికీ ఇది అందజేయాలని, ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నాం. దానికి మనుజ్యోతి ఆశ్రమ అధ్యక్షులు గౌరవనీయులు పాల్ ఉపాసన నవరాజా గారు వచ్చారు. అది మాత్రమే కాకుండా మనుజ్యోతి ఆశ్రమ నిర్వాహకులు, ఇక్కడ శ్రీ లహరి కృష్ణ స్తుతి ధ్యాన కేంద్ర పెద్దలు, మిత్రులు అందరూ కూడా వచ్చారు. ఈ కార్యక్రమాన్ని చాలా జయప్రదంగా జరిగించాలని పత్రికా సహోదరులను కూడా మేము కోరుతున్నాం.